ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కనుసన్నల్లోనే అక్రమ ఇసుక దందా కొనసాగుతుందని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఆరోపించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కాలేజ్ రోడ్లో గల గోదావరి నది పరిసరాల్లో అక్రమ ఇసుక తరలింపుపై ఆయన ఘాటుగా స్పందించారు. మంచిర్యాల గోదావరి తీరంలో అక్రమంగా వందల కొద్దీ లారీలు ఇసుక మట్టి తరలిస్తున్నారని ఆయన ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలో మైనింగ్ జిల్లా యంత్రాంగం అసలు ఉందా లేదా అని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఇసుక మట్టి తరలిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండికొడుతున్నారని ఆరోపించారు. అనుమతులు లేకుండా అక్రమ ఇసుక రవాణాకు సహకరిస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. కాలేజీ రోడ్లోని గోదావరి నది తీరం దైవ క్షేత్రాలకు నిలయంగా ఉందని, పుణ్య స్నానాలు ఆచరించే చోట ఇసుక తీస్తే గుంతలు ఏర్పడి ప్రజలు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందన్నారు. మంచిర్యాలలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాలపై ఉన్నతాధికారులు స్పందించి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు కొనసాగిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవిత్ర గోదావరి నదిలో ఇక్కడ ఉన్న ఇసుక ప్రాంతంలో ఇప్పటికే దాదాపు ఒక 800 పైబడి లారీలు ఇక్కడ మరి ఇసుక కానీ మట్టి కానీ తీసుకుపోతున్న సందర్భాలు. ఇంత పెద్ద ఎత్తున వందల లారీలు తీసుకుపోతుంటే, నడి గోదావరి తీసుకుపోతుంటే ఇలా జిల్లా యాంత్రం కావచ్చు, అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఏం చేస్తుందని ఇవాళ నేను ప్రశ్నించడం జరుగుతుంది. దాదాపు 2-3 మీటర్లు లోతు తీయడం జరుగుతుంది. పుష్కర సందర్భంలో కావచ్చు, అదే శివరాత్రి సందర్భంలో కావచ్చు, సమ్మక్క సార్లు ఇక్కడ మొత్తం గుడారాలు వేసుకుంటారు. మరి ఆ సందర్భంలో ఒకవేళ నీళ్లుంటే గోదావరికి పోతే ఈ దిలబడి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. నాకు ఎదురు లేదు, నేనే ప్రభుత్వం, నేనే ఎమ్మెల్యే, నేనే జిల్లా యాంత్రాంగం, నేనే పోలీస్ డిపార్ట్మెంట్ అనే దిశగా స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ నేతృత్వంలో జరుగుతుంది. తక్షణమే సిఎస్ గారు, తక్షణమే ముఖ్యమంత్రి గారు తక్షణమే విచారణ జరిపి పొలిటీషియన్ అయితే రాజకీయ నాయకులపైన అధికారం మీద తక్షణమే చర్య తీసుకోవాలని ఈ సందర్భంలో డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒక ట్రాక్టరు ఏదైనా మట్టి దొరికినా ఇసుక దొరికితే అక్కడ పెడుతున్నారు. 20,000 ఫైన్ అంటున్నారు. 3 నెలలకు రాదని స్వయంగా స్థానిక ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఇసుక ట్రాక్టర్ మట్టి దొరికితే మీరు పోలీసులు పెట్టండి, 20,000 ఫైన్ అన్నా. మరి ప్రేమ్ సాగర్ రావు ఈ 1000 లారీలకు ఎన్ని వేల వేస్తాడు? ఈ డబ్బు ఎక్కడ పోతుంది? ఇవన్నీ ఆయనకు ఎవరు ఎదురులేదు. అన్నిట్లో భాగస్వామ్యం పెట్టుకొని ఇందులో మట్టి ఏదో పోతుందో ఆ బిల్లు ఈ ప్రేమ్ సాగర్ రావు జేబులకే పోతుంది. లేకపోతే ఎందుకు కాపాడండి? ఇక్కడ అధికారం ఉందండి, అంటే దగ్గరలుంది, ట్రాన్స్పోర్ట్ తక్కువ పడుతుంది, పెద్ద ఎత్తున లాభం తీసుకోవచ్చు. ఇందులో పోసిన దాదాపు కోట్లాది రూపాయలు ఇలా మట్టి నింపినందుకే డబ్బు తీసుకున్న కార్యక్రమం. దీనిలో తీసుకున్న అధికారం వాళ్ళు ఇచ్చారండి.
ఇలా మినరల్ డిపార్ట్మెంటు, రాష్ట్ర మినరల్ ఏం చేస్తుంది, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, జిల్లా యాంత్రాంగం ఏం చేస్తుంది, ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. మినరల్ డెవలప్మెంట్ ఇది ఇలా సంబంధిత కేంద్రాన్ని కూడా దీనికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎవరికి అధికారం ఉంది? ప్రభుత్వ పరంగా రీచ్ లేనప్పుడు తీసే అధికారం లేదు. పట్ట భూముల్లో మట్టి తీస్తేనే ఇదే ప్రేమసాగరరావు ఆపించారు ఒక సందర్భంలో. చెర్ల మట్టి తీసి ఆపించాడు. మరి చెర్ల మట్టి తీసి ఆపించినప్పుడు మరి ఇక్కడ గోదావరి మట్టి తీస్తా అంటే ఏం చేస్తున్నాడు? దేనికోసం? డబ్బులు సంపాదించడానికి. మంచిర్యాల అన్ని విధాల డబ్బులు సంపాదించడమే ఏకైక లక్ష్యం పెట్టుకున్నారు ఆనాడు.